ఇస్రో యొక్క ముఖ్యమైన ప్రయోగాలు ఇస్రో యొక్క ముఖ్యమైన ప్రయోగాలు chandrayaan one రెండు వేల మూడు అటల్ బిహారీ వాజ్పేయి చంద్రయాన్ ప్రోగ్రాంను ప్రకటించారు. దీన్ని జార్జ్ జోసెఫ్ సూచనల మేరకు రెండు వేల ఎనిమిది అక్టోబర్ ఇరవై రెండు నాడు P S L V C C eleven rocket ద్వారా చేపట్టారు. ఈ ప్రాజెక్ట్ డైరెక్టర్ మలైస్వామి అన్నాదురై. ఈ ప్రాజెక్ట్ వ్యయం మూడు వందల ఎనభై ఆరు కోట్లు. శాటిలైట్ బరువు పదమూడు వందల ఎనభై కేజీలు. షార్ కేంద్రం, షార్ అనగా శ్రీహరికోట హై ఆల్టిట్యూడ్ రేంజింగ్. షార్ అనగా శ్రీహరికోట హై ఆల్టిట్యూడ్ రేంజింగ్ ప్రయోగ కేంద్రము. ఇది షార్ ద్వారా ఇది తిరుపతి జిల్లాలో కలదు. ఈ యాత్రను చేపట్టిన మొదటి దేశంగా అమెరికా కాగా ఆరవ దేశంగా ఇండియా. దీని ముఖ్య ఉద్దేశం చంద్రుని ఆవిర్భావ అధ్యయనం, అంటే చంద్రుని యొక్క ఆవిర్భావం వాటి గురించి అధ్యయనం చేయడం. చంద్రునిపై నీటి జాడలు, ఖనిజ వనరులను, అంటే చంద్రుని పైన నీటి జాడలు కానీ ఖనిజ వనరులను గుర్తించడం వీటి యొక్క ముఖ్య విధి. చంద్రయాన్ chandrayaan one అనేది రెండు వేల మూడులో అటల్ బిహారీ వాజ్పేయి చంద్రయాన్ ప్రోగ్రాంను ప్రకటించారు. దీన్ని జార్జ్ జోసెఫ్ సూచనల మేరకు రెండు వేల ఎనిమిది అక్టోబర్ ఇరవై రెండు నాడు పిఎస్ఎల్వి సి లెవెన్ ద్వారా లెవెన్ రాకెట్ ద్వారా రాకెట్ ద్వారా చేపట్టారు. ఈ ప్రాజెక్టు వ్యయం వచ్చి మూడు వందల ఎనభై ఆరు కోట్లు. శాటిలైట్ బరువు పదమూడు వందల ఎనభై కేజీలు. ప్రయోగ కేంద్రం షార్, షార్ అంటే శ్రీహరికోట హై ఆల్టిట్యూడ్ రేంజింగ్. ఆ విధంగానే ఈ యాత్రను చేపట్టిన దేశంలో అమెరికా కాక ఆరవ దేశం ఇండియా. ముఖ్య ఉద్దేశం చంద్రుని యొక్క ఆవిర్భావ అధ్యయనం, చంద్రునిపై నీటి జాడలు, ఖనిజ వనరులను గుర్తించుట. ఈ యాత్ర ద్వారా పదకొండు పేలోడ్లను ప్రవేశపెట్టారు. ఇస్రో వచ్చి ఐదు, నాసా రెండు, ఈసా మూడు, బల్గేరియా బల్గేరియా వచ్చి ఒకటి. ఇది మూడు వందల ఇరవై రెండు రోజులు పనిచేసి అరవై శాతము పనిని పూర్తి చేసింది. రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఎనిమిదిన దీని యొక్క స్టార్ సెన్సార్ విఫలం అవ్వడం వల్ల సాంకేతికాలు నిలిచిపోయినవి. దీంతో అదే రోజున మిషన్ ముగిసిపోయినట్లుగా ప్రకటించారు. దీని సంకేతాలను రిసీవ్ చేసుకునే కేంద్రము ఇండియన్ డీప్ స్పేస్ నెట్వర్క్ బెలాలు అంటారు. ఆ విధంగానే చంద్రయాన్ మొదటి గురించి మరొకసారి రిపీట్ చేసిన.
Chandrayaan one, Chandrayaan ఒకటేనా రెండు వేల మూడు ఇస్రో యొక్క ముఖ్యమైన ప్రయోగాలు. చంద్రయాన్ వన్ రెండు వేల మూడులో అటల్ బిహారీ వాజ్పేయి గారు చంద్రయాన్ ప్రోగ్రాంను ప్రకటించారు. దీన్ని జార్జ్ జోసెఫ్ సూచన మేరకు రెండు వేల ఎనిమిది అక్టోబర్ ఇరవై రెండు నాడు పిఎస్ఎల్వి సి లెవెన్ రాకెట్ ద్వారా చేపట్టారు. ఈ ప్రాజెక్ట్ డైరెక్టర్ వచ్చి మలయస్వామి అన్నాదరై. ఈ ప్రాజెక్ట్ వ్యయం వచ్చి మూడు వేల సారీ మూడు వందల ఎనభై ఆరు కోట్లు. శాటిలైట్ బరువు పదమూడు వందల ఎనభై కేజీలు. ప్రయోగ కేంద్రం షార్, షార్ అనగా శ్రీహరికోట హై ఆల్టిట్యూడ్ రేంజింగ్, ఇది తిరుపతిలో కలదు. ఈ యాత్రను చేపట్టిన మొదటి దేశం అమెరికా కాగా ఆరవ దేశం ఇండియా. తర్వాత ఈ యాత్ర ద్వారా పదకొండు పేలోడ్లను ప్రవేశపెట్టారు. ఇస్రో వచ్చి ఐదు, ఆ విధంగా ఈసా మూడు, నాసా రెండు, బెల్గారియా బెల్గారియా వచ్చి ఒకటి. ఇది మూడు వందల ఇరవై రెండు రోజులు పనిచేసి అరవై శాతము పని పూర్తి చేసింది. రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఎనిమిదవన దీని యొక్క స్టార్ సెన్సార్ విఫలం అవడం వల్ల సాంకేతికాలు సాంకేతికాలు సంకేతికాలు నిలిచిపోయినవి. దీంతో అదే రోజు మిషన్ కూడా ముగిసిపోయినట్లుగా వారు ప్రకటించడం జరిగింది. దీని యొక్క సంకేతాలను రిసీవ్ చేసుకునే కేంద్రము ఇండియన్ డీప్ స్పేస్ నెట్వర్క్. ఇది చంద్రయాన్ ఒకటికి సంబంధించింది. Chandrayaan two Chandrayaan two project director Muthaiah Vanitha. Chandrayaan మొదటిది చెప్పుకున్నాము. చంద్రయాన్ రెండు చంద్రయాన్ చంద్రయాన్ రెండవ project director Muthaiah Vanitha. Chandrayaan two mission director Ritu Karidhal Srivastava. Ritu Karidhal Ritu Karidhal Srivastava. దీన్ని రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై రెండవన శ్రీ శ్రీహరికోట నుంచి G S L V mark three M one అనే బాహుబలి రాకెట్ ద్వారా ప్రయోగించారు. దీనిలోని దశలు: మొదటి దశ ఎస్ టూ డబల్ జీరో, రెండవ దశ ఎల్ డబల్ వన్ జీరో, మూడవ దశ సి ట్వంటీ ఫైవ్. అంటే దీనిలోని దశలు మొదటి దశ వచ్చి ఎస్ టూ డబల్ జీరో, రెండవ దశ ఎల్ డబల్ వన్ జీరో, మూడవ దశ C twenty two C twenty five.
ప్రయోగించబడిన కక్ష జీటీఓ జీటీఓలో ప్రయోగించడం జరిగింది. ప్రయోగించినటువంటి కేంద్రము S D S C Satish Dhawan space centre, Sriharikota, Chittoor Chittoor కాదు తిరుపతి జిల్లాలో గలదు. ఈ ప్రయోగం ద్వారా చంద్రునిపై పరిశోధన చేసిన దేశాల్లో రష్యా, అమెరికా, చైనా దేశాల తరువాత నాలుగవ దేశంగా భారత్ నిలిచింది. ఈ మిషన్లో భాగంగా తయారు చేసిన పరికరాలు ఆర్బిటాల్ ల్యాండర్ రోవర్. ఈ ప్రయోగం యొక్క ముఖ్య ఉద్దేశాలు నీటి జాడలను మరింత లోతుగా పరిశీలించడం, హీలియం త్రీ వంటి వనరుల వనరుల విస్తరణను గుర్తించడము, చంద్రుని దక్షిణ ధ్రువాన్ని అన్వేషించడము ఈ చంద్రయాన్ టూ యొక్క ముఖ్య విధి. మరొకసారి రిపీట్ చేద్దాం. Chandrayaan two Chandrayaan two project director Muthaiah Vanitha, ISRO chairman. Chandrayaan two mission director Ritu Karidhal Srivastava. Chandrayaan two mission director mission director Ritu Karidhal Srivastava. Rocket women of India. దీన్ని రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై రెండున శ్రీహరికోట నుంచి G S L V mark three M one అనే బాహుబలి రాకెట్ ద్వారా దీన్ని ప్రయోగించడం జరిగింది. దీనిలోని దశ మొదటి దశ S two double zero L one L double one zero, మూడో దశ సి ట్వంటీ ఫైవ్. ప్రయోగించబడే ప్రయోగించబడే కక్ష జీటీఓ జీటీఓ ప్రయోగించే కేంద్రం S D S S D S C Satish Dhawan space centre. రెండవ ల్యాండ్ ప్యాడ్. ఈ ప్రయోగ కేంద్రం ద్వారా చంద్రునిపై పరిశోధన చేసిన దేశాల్లో రష్యా, అమెరికా, చైనాల తరువాత నాలుగవ దేశంగా భారత్ నిలిచింది. ఈ మిషన్లో భాగంగా తయారు చేసినటువంటి పరికరాలు ఆర్బిటర్ ఆర్బిటర్ ల్యాండర్ రోవర్. ఈ ప్రయోగ ముఖ్య ఉద్దేశాలు నీటి జాడలను మరింత లోతుగా పరిశీలించడం, హీలియం త్రీ వంటి వనరుల విస్తరణను గుర్తించడం, చంద్రుని దక్షిణ ధ్రువాన్ని అన్వేషించడం వీటి యొక్క ముఖ్య విధి. మరొకసారి Chandrayaan one, Chandrayaan two repeat చేద్దాం.
ఇస్రో యొక్క ముఖ్యమైన ప్రయోగాలు chandrayaan one. ఇది chandrayaan one రెండు వేల మూడులో అటల్ బిహారీ వాజ్పేయి గారు చంద్రయాన్ ప్రోగ్రాంను ప్రకటించారు. దీన్ని జార్జ్ జోసెఫ్ సూచన మేరకు రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై రెండవ నాడు P S L V C C eleven rocket ద్వారా దీన్ని చేపట్టారు. ఈ ప్రాజెక్ట్ యొక్క డైరెక్టర్ మలయస్వామి అన్నాదరై అన్నా అన్నాదురై. ఈ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ యొక్క డైరెక్టర్ మలయస్వామి అన్నాదురై. ఈ ప్రాజెక్ట్ వ్యయము మూడు వందల ఎనభై ఆరు కోట్లు. శాటిలైట్ బరువు పదమూడు వందల ఎనభై కేజీలు. ప్రయోగ కేంద్రం షార్ షార్ అన్న ఎస్డిఎస్ఏ అన్న రెండో ఒకటి. ఇది తిరుపతి జిల్లాలో శ్రీహరికోట వద్ద గలదు. షార్ అనగా శ్రీహరికోట హై ఆల్టిట్యూడ్ రేంజింగ్. ఈ యాత్రను చేపట్టిన మొదటి దేశం అమెరికా అమెరికా కాగా ఆరవ దేశం ఇండియాగా నిలిచింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం చంద్రుని ఆవిర్భావ అధ్యయనం గురించి పరిశోధన చేయడము, చంద్రునిపై నీటి జాడలు మరియు ఖనిజ వనరులు గుర్తింపు కొరకు వీటిని ప్రయోగించడం జరిగింది. ఈ యాత్ర ద్వారా పదకొండు పేలోడ్లను ప్రవేశపెట్టారు. ఇస్రో వచ్చి ఐదు, ఈసా వచ్చి మూడు, నాసా రెండు, బల్గారియా ఒకటి ప్రయోగించడం జరిగింది. ఇది మూడు వందల ఇరవై రెండు రోజులు పనిచేసి అరవై శాతం పనిని పూర్తి చేసింది. రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఎనిమిదిన దీని యొక్క స్టార్ సెన్సార్ విఫలం అవ్వడం వల్ల కొన్ని సాంకేతికాలు నిలిచిపోవడం ద్వారా అదే రోజు ఈ మిషన్ను ముగిసిపోయినట్లుగా వారు తెలపడం జరిగింది. ఈ సంకేతాలు రిసీవ్ చేసుకునే కేంద్రం ఇండియన్ డీప్ స్పేస్ నెట్వర్క్. ఆ విధంగానే Chandrayaan two Chandrayaan two Chandrayaan two project director Muthaiah Vanitha ISRO ISRO Chandrayaan two mission director Ritu Karidhal Srivastava, rocket women of India. దీన్ని రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై రెండున శ్రీహరికోట నుంచి G S L V mark three M one అనే బాహుబలి రాకెట్ ద్వారా దీన్ని ప్రయోగించారు. దీనిలోని మొదటి దశ S S two double zero, రెండవ దశ ఎల్ డబల్ వన్ జీరో, మూడవ దశ సి ట్వంటీ ఫైవ్. ప్రయోగించబడిన కక్ష జీటీఓ జీటీఓ కక్ష వచ్చి ముప్పై ఐదు వేల ఏడు వందల ఎనభై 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 కిలోమీటర్లు దూరంలో ఉంది. ప్రయోగించిన కేంద్రం S D S C Satish Dhawan space centre అన్నా లేక సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అంటారు. అలా కాకుండా మరొక పేరు షార్ అంటారు. షార్ అంటే శ్రీహరికోట హై ఆల్టిట్యూడ్ రేంజింగ్. ఈ ప్రయోగం ద్వారా చంద్రునిపై పరిశోధన చేసిన దేశాల్లో రష్యా, అమెరికా, చైనాల అనంతరం నాలుగవ దేశంగా భారత్ నిలిచింది. ఈ మిషన్లో భాగంగా తయారు చేసిన పరికరాలు ఆర్బిటర్, ల్యాండర్, రోవర్. ఈ ప్రయోగం యొక్క ముఖ్య ఉద్దేశాలు నీటి జాడలను మరింత లోతుగా పరిశీలించడం, హీలియం త్రీ వంటి వనరులను విస్తరణను గుర్తించడం, చంద్రుని దక్షిణ ధ్రువాన్ని అన్వేషించడం. ప్రస్తుత పాఠ్యాంశం అందరికీ అర్థమైంది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు.